ఇప్పుడు వారంలో మూడు సార్లు వస్తుంది ఇక.
వారంలో ఎన్నిసార్లు తెంపుతారు? మూడు సార్లు. అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు అనుకోవచ్చు.
అంతే. అంటే స్టెప్ బై స్టెప్, అంత ఒకసారి పోతే మార్కెట్ రేట్ ఉండదు కాబట్టి రోజు కొంత కొన్ని లైన్లో ఉన్నాడు, కొన్ని లైన్లో ఇట్లా మూడు.
అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఊరుకొండపేట గ్రామము, ఊరుకొండ మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మేకల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఈరోజు మనకు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది తీగ చిక్కుడు పంట. ఈ రైతు ఈ యొక్క తీగ చిక్కుని కొంచెం వినూత్న పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ తీగ జాతికి సంబంధించిన ఈ చిక్కుడు సాగు చేయాలంటే రైతులకి అనేక రకాల చీడపీడలు ఆశించి దిగుబడిలో అనేక రకాల మార్పులు గమనిస్తుంటారు. కానీ ఈ రైతు మాత్రం కొంచెం వినూత్నమైనటువంటి ఆలోచనతోటి ఈ తీగ చిక్కుడిని కొత్త పద్ధతిలో సాగు చేస్తున్నాడు. అర ఎకరంలో సాగు చేస్తున్న తీగ చిక్కుల్లో మంచి దిగుబడులు కూడా సాధిస్తున్నారు. సమగ్ర వ్యవసాయ పద్ధతిలో తనకున్నటువంటి నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఒక పంట నుంచి నష్టం వచ్చినా మరో పంట నుంచి లాభాలు తీసుకునే ఆలోచనతోటి అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా తీగ చిక్కుని సాగు చేసుకోవాలనుకునే ఆలోచన ఉంటే ఈరోజు ఈ వీడియోలో వినూత్నంగా సాగు చేస్తున్నటువంటి తీగ చిక్కుడు సాగు పద్ధతుల గురించి మనకి వివరించడానికి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క అనుభవాలు, అదేవిధంగా ఏ విధంగా సాగు చేస్తారు, కొత్త రైతులు కూడా ఎలాంటి సూచనలు ఇస్తారో లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లక్ష్మీనారాయణ గారు, చెప్పండి, మనకి ఎంత వ్యవసాయ క్షేత్రం ఉంది మీకు?
నమస్తే అండి.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది?
నాకు ఒక నా నాలుగు ఎకరాలు ఉంది కానీ దీంట్లో రకరకాలుగా దఫా దఫాలుగా వేసుకుంటాం వేసుకుంటామండి కూరగాయలు అంతే.
పంటలు ఏమేమి పంటలు పండిస్తారు మీరు నార్మల్గా?
ఓన్లీ ఇప్పుడు కాకర పెట్టినాము, బీర పెట్టినాము, బీర అయిపోయింది, చిక్కుడు పెట్టినాము, మునగ పెట్టినాం,
మునగబెట్టారు, ఈ పంటలన్నీ పండిస్తారు. ఇప్పుడు ప్రస్తుతం జొన్నలు కూడా వేస్తుంటారు.
జొన్న అయిపోయింది. జొన్న అయిపోయింది ఆల్రెడీ, ఇంటి దగ్గరనే అమ్ముకున్నాం మొత్తం ఇక.
ఓకే ఓకే ఇప్పుడు మనం ఈ తీగ చిక్కుడు గురించి మనం తెలుసుకుందాము.
పచ్చ జొన్న, పచ్చ వెరైటీ ఒకటి.
ఇప్పుడు మనకి ఉన్నటువంటి ఈ తీగ చిక్కుడు ఎంత విస్తీర్ణంలో ఉంది ప్రజెంట్?
ఇది ఒక పదిహేను ఇరవై గుంటలు ఉంటుంది అంతే.
పదిహేను నుంచి అంటే అర ఎకరం దాకా ఉంటుంది అన్నట్టు.
అర ఎకరం.
ఎట్లా ఈ ఫస్ట్ తీగ చిక్కుడు ఇంతకుముందు ఎప్పుడైనా సాగు అనుభవం ఉందా? ఇదే మొదటిసారా?
ఇంతవరకు వేసినాం, ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద కూడా వేసినాం, కంటిన్యూ వేస్తూనే ఉంటాము.
ఎనిమిది
పోయిన సంవత్సరం వేసిన ఏంటంటే కింద ఉంటే లేబర్ రాక కింద కలుపు ఎక్కువ వచ్చేసి పురుగు కంట్రోల్ కాక వదిలిపెట్టేసుకున్నాం.
వదిలిపెట్టేస్తారు.
వదిలిపెట్టేసుకున్నాం. ఈసారి ఏం చేసినామంటే ఈ సర్వీ కట్టెలు తీసుకొని బిల్డింగ్ అయిపోయినాక సెకండ్ హ్యాండ్లో సర్వీ కట్టె తీసుకొని మొత్తం పాతేసి లైలాన్ తగ్గి కట్టాను. తగ్గి లైలాన్ తగ్గి అయితే ఐరన్ కడితేనేమో రేట్ ఎక్కువ అవుతుంది, ఇదే తక్కువ రేట్ అవుతుంది, తర్వాత కాల్ చేసినా పోతుంది.
ఏది నైలాన్ తాడా? అవును.
అదే ఆలోచనతో ఇది అనేసి దీంతో పాటు ఈ ఆమ్లం చెట్లు పెట్టినాను అనమాట.
అచ్చా. ఏది మన ఈ యొక్క చిక్కుడు తోటలోనే ఆముదం చెట్టు.
ఆమ్లం పెట్టినాం అక్కడక్కడ.
ఎందుకు ఆముదం తోటలు ఎందుకు ఎందుకు పెట్టిర్రు?
కొన్ని రకాల క్రిమికీటకాలు దీంట్లో మీద గుడ్లు పెడతాయి, మన మందు కొడితే తొందరగా కవర్ అయిపోతుంది ఆమ్లం చెట్లు పెట్టడం వల్ల.
ఏది మన ఆముదం చెట్లు పెట్టడం వల్ల.
కొన్ని రకాల ఇవన్నీ దాని మీద ఆకర్షణ అనమాట. ఇప్పుడు ఈ దాని మీద పంట మీద వచ్చేసి దాని మీద గుడ్లు పెడతాయి చిక్కుడు,
ఏది మనకి చిక్కుడు మీద వచ్చే పురుగు ఆముదం చెట్టు మీద పడుతుంది.
దానికి మందు కొడితే ఏమైందంటే తొందరగా కంట్రోల్ అవుతుంది. ఒకటి ఏంటంటే ఇది మే నెల ఏప్రిల్ నెల మాత్రం కాయదు, మిగతా టైం మొత్తం కంటిన్యూ వస్తుంది.
ఏ
ఇది వన్ ఇయర్ వరకు ఉండగలిగే కెపాసిటీ ఉంది అన్నారు ఈ సీడు, ఈ ఈ చిక్కుడు.
ఏది ఇప్పుడు మీరు సాగు చేస్తున్న చిక్కుడు?
అయితే దీనికి ఎండాకాలం ఏసీలాగా అంటే కొద్దిగా వాతావరణం కూల్గా కూల్ అయితే మనకు పంట ఎక్కువ వచ్చే అవకాశంతో నేను ఆలోచనతో ఈ చెట్లు పెట్టినాను.
ఏది మన ఆముదం చెట్లు?
ఆమ్ద ఆమ్ద చెట్లు పెట్టినా.
ఆముదం చెట్లు పెడితే మనకి హైట్ కూడా పెరుగుతాయా?
హైట్ పెరుగుతుంది. హైట్ చాలా ఉంది కొన్ని, దాదాపు ప పది ఫీట్లు ఉంది ఇప్పుడు.
ఎంత హైట్ పెరుగుతున్నాయి మనకి ఇప్పుడు ఆముదం? పది ఫీట్లు. ఈ ఆముదం చెట్లు పెట్టడం వల్ల హైట్ పెరిగి నీడ వచ్చి ఏదైతే మనకి విపరీతమైన ఎండలు ఉన్న సమయంలో కూడా చిక్కుడు చెట్టు చల్లగా ఉండి కాయలు వస్తాయి.
మన ఒక మామూలుగా చెప్పాలంటే ఒక షెడ్ నెట్ వేసినట్టు అనమాట.
ఏ షేడ్ నెట్ వేసుకున్నట్టుగా ఈ చిక్కుడు పంటకి షేడ్ నెట్ వేసుకున్నట్టు ఎట్లా?
షేడ్ నెట్ వేసినట్టు అనమాట. షేడ్ నెట్ వేసుకున్నట్టు ఒకటి ఇట్లా పురుగులు కూడా కంట్రోల్ అవుతుంది షేడ్ నెట్ వేసినట్టు. దీనికి ఒకటి ఏంటంటే ఈ తీగ కూడా దాని మీదకి వెళ్ళి మనకు కాపు కాస్తుంది, కొద్దిగా సపోర్ట్ వస్తుంది, గుంజకి సపోర్ట్ వస్తుంది అనమాట.
ఓకే, తీగ సపోర్ట్. ఇప్పుడు ఇది ఎట్లా ఆముదం చెట్టు గట్టి ఉంటుంది కాబట్టి
మందంగా ఉంది, పెద్ద ఆముదాలు, దొడ్డు దొడ్డు ఆముదాలు, చాలా హైట్ అవుతుంది.
ఏం వెరైటీ ఏం ఆముదాలు వేసారు?
అది పాత వెరైటీ కానీ చాలా దొడ్డుగా ఉంటుంది గింజ, హైట్ ఎక్కువ ఉంటుంది.
పాత వెరైటీ వేసారు.
అయితే ఈ తీగ కూడా దాని మీద మళ్ళీ పాకితే దాని మీద కూడా కాసే అవకాశం ఉంది.
మన కాయ. ఓకే
అయితే ఇది చల్లదనం కొరకని నేను చేసిన ఊహించి.
ఓకే.
ఇది
ఎంతెంత ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు ఈ అర ఎకరంలో ఎంత విత్తనం పట్టింది మనకి చిక్కుడికి?
దీంట్లో వచ్చేసి మొత్తంలో నాలుగు వందల గ్రాములు పట్టింది.
నాలుగు వందల గ్రాములు. ఎంతెంత దూరంలో పెట్టుకురు విత్తనము?
ఇది సాలుకు సాలుకు ఒక ఆరు ఫీట్లు పెట్టాను, గింజ గింజకు రెండు ఫీట్లు పెట్టాను,
ఏది ఇప్పుడు ఈ సాలు సాలు ఎంత దూరం ఉంటుంది?
ఆరు ఫీట్లు,
ఆరు ఫీట్ల దూరం సాలు. మొక్కకు మొక్కకు
రెండు ఫీట్లు ఫీట్న్నర ఉంటుంది అంతే అంతే.
రెండు ఫీట్లు ఫీట్న్నరకు పెట్టారు. ఇవి మొత్తం ఇట్లా డ్రిప్ పద్ధత
డ్రిప్ వేసినాను, డ డ్రిప్ పద్ధతి డబల్ లైన్ వేసినాను డ్రిప్.
డబల్ అయిన అంటే ఒకటే వరుసకి రెండు అటు ఇటు అటు ఇటు వేసుకురు అన్నట్టు.
రెండు పైపులు వేసినాను, రెండు పైపులు వేసినాను.
ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు నీళ్ళు?
ఏ రెండు రోజులకు ఒక గంట రెండు గంటలు పెడితే సరిపోద్ది.
రెండు రోజులకు ఒకసారి, గంట గంట సేపు పెడితే
ఇప్పుడు ఎక్కువ పెడుతున్నారు, కొద్దిగా ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఓ రెండు రోజులకు ఒకసారి పెడుతున్నాం, లేకుంటే మూడు నాలుగు రోజులకు ఒకసారి పెట్టేస్తే అయిపోతున్నాయి.
మూడు నాలుగు ఒకసారి పెడితే అయిపోతుంది. ఇప్పుడు మీరు ఈ చిక్కుడు సాగు చేస్తారు కదా, రైతులకు కూడా కొంచెం ఆలోచన ఉంటుంది, ఏ టైంలో వేసుకుంటే చిక్కుడు మంచిగా ఉంటుంది అంటే ఏ ఏ నెలలో నాటుకో నాటుకోవాలి అసలు చిక్కుని?
ఇది వాస్తవానికి అయితే మనం అక్టోబర్లో నాటుకోవాలి.
అక్టోబర్లో.
నాకు వీలుగాక ఏం చేసిన అంటే నా నేను లేట్గా నాటినా, ఎప్పుడు డిసెంబర్లో నాటినా, నేను డిసెంబర్లో నాటినా.
డిసెంబర్ నాటుకురు ఇప్పుడు మనకున్న పంట.
అయితే నాకు నాకు అర్థమైంది ఏంటంటే ముందుగా నాటితే దీనికి మందుల కాస్ట్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే విపరీతమైన అప్పుడు ఆ వాతావరణానికి పురుగు ఎక్కువ వస్తుంది అక్టోబర్లో నాటుకుంటే.
ఏది అక్టోబర్లో నాటుకుంటే.
కానీ లేట్ అయి నాటినందుకు పురుగు తక్కువ ఉంది, రేట్ తక్కువ మనకు కలిసి వస్తుంది, ఇక ఖర్చు తక్కువ వస్తుంది కదా.
ఓకే, ఇది ఒక బెనిఫిట్. అంటే మీ సాగు అనుభవం ప్రకారంగా డిసెంబర్లో నాటుకుంటే కొంచెం రైతులకి
రా బాగానే ఉంది. కాకపోతే అదొక స్టెప్ పెట్టుకోవాలి, ఇది ఒక స్టెప్ పెట్టుకోవాలి, రేట్ అప్పుడు ఎక్కువ ఉన్నది.
అక్టోబర్లో పెట్టుకున్న వాళ్ళకి రేట్ ఎక్కువ ఉంది.
ఏడు వందలు ఎనిమిది వందలు కేజీ మణం ధర పోయింది, అంటే ఎనభై రూపాయలు తొంభై రూపాయలు కేజీ పోయింది.
ఓకే,
కొద్దిగా ఖర్చు ఎక్కువైనా డబ్బు కూడా వచ్చేసిందిలే. కానీ అప్పుడు నాకు వీలు కాలేదు కాబట్టి ఈ చూద్దామనే ట్రయల్ మీద ఇది వేసిన అనమాట.
అట్లా ఉంటుంది.
ఏప్రిల్ మే నెల రెండే నెలలు బంద్ ఉంటుంది, మిగతా టైం మొత్తం కాస్తా అన్నందుకు ఆ ఆలోచనతోనే దీన్ని ఇంత ఆలోచన చేసి నాటిన అనమాట. ఇది
అంటే మొత్తానికి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు.
మనం ఒకసారి పెట్టుకుంటే ఎన్ని నెలల పంట ఇది మనకి?
ఈ ఇది అరవై రోజులకు స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ కాపు
ఫస్ట్ కాపు అరవై రోజులకు స్టార్ట్ అవుతుంది. ఇంకా అంచి కంటిన్యూ అవుతుంది, ఇక అంచి కంటిన్యూ అవుతుంది కంటిన్యూ అవుతుంది.
అంటే రెండు నెలలకు స్టార్ట్ అవుతుంది. కానీ స్టార్ట్ ఎన్ని నెలల వరకు ఉంచుకోవచ్చు కాపు మనం మెయింటైన్ చేసుకుంటే?
మెయిన్ మంచిగా మెయింటైన్ చేస్తే ఒక ఇప్పుడు మూడు నెలల దాకా వస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ దాకా వస్తుంది ఇది.
ఇప్పుడు మనకి ఏప్రిల్ దాకా వస్తుంది.
ఏప్రిల్ మే రెండు నెలలు బంద్ ఉంటుందంట. మళ్ళీ నీళ్ళు పెట్టి మళ్ళీ మనం పికప్ చేస్తే మళ్ళీ జూన్ జూలై కూడా మళ్ళీ కాస్తుంది అంట. ఇది ఎందుకంటే తీగ జాతి కాబట్టి వస్తుంది అంటారు.
జూన్ తీగ జాతి కాబట్టి వస్తుంది అన్నట్టు.
ఇంకా అది ఎంతో తెలియదు మనకి, ఈసారి చూస్తే కానీ తెలుస్తుంది ఇక.
మీరంటే డిసెంబర్లో పెట్టుకురు, ప్రస్తుతం ఫిబ్రవరి ఇది స్టార్ట్ అయింది.
అవును,
మే జూన్ జూలై వరకు కూడా మీరు వచ్చి మంచి మెయింటైన్ చేసుకుంటే వచ్చే అవకాశం ఉందని చెప్తారు.
అవకాశం ఉందని సీడ్ వాళ్ళు చెప్పారు, చేసిన రైతులు కూడా అన్నారు కాబట్టి ఏమో చూద్దామని ఆలోచనతోనే అదే ఆలోచనతో చేసామన్నమాట. ఈసారి వస్తే కానీ తెలుస్తాయి కదా లాస్ట్గా.
ఓకే, ఇప్పుడు అరవై రోజులకి మనకి ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది కదా.
అరవై ఐదు రోజులు పట్టింది నాకు, ఎందుకంటే ఈసారి వాతావరణం చేంజ్ ఉన్నది కదా బాగా, అందుకని కొద్దిగా ఇంకో ఐదారు రోజులు ఎక్కువనే పట్టేది.
అవును అవును. ఎట్లా ఈ అరవై ఐదు రోజులకి మనకి ఫస్ట్ కటింగ్కి ఎంత దిగుబడి తీసుకోవచ్చు రైతు మన అర ఎకరంలోకి? మీరు ఎంత తీసుకున్నారు?
ఇది మామూలుగా అంటే ఒక డైలీ ఒక ఆరు ఏడు కవర్లు వస్తున్నాయి.
ఆరేడు కవర్లు అంటే ఒక కవర్లో పదిహేను కిలోలు ఒక ఆరేడు అంటే దగ్గర ఒక కింట ఒక కింట తీసుకోవచ్చు ఫస్ట్ కటింగ్కి.
పదిహేను పదిహేను కిలోల కవర్లు కింట. కానీ ఇప్పుడు ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఇంకెక్కువ వస్తుంది.
మంచిగా అంతా బాగా వచ్చేసింది అనమాట, బాగా వస్తుంది ఇప్పుడు.
అంటే ఒక కటింగ్ ఎంత తీసుకోవచ్చు మీరు అనుకున్నట్టు
ఇప్పుడు దాదాపుగా రెండు క్వింటాలు రావచ్చు, రెండు క్వింటాలు మూడు క్వింటాలు వస్తుంది ఇప్పుడు ఇది.
ఒక్కొక్క కటింగ్కి?
మామూలుగా రెండు రోజులకు మూడు రోజులకు కటింగ్ అంతే. ఇప్పుడు వారంలో మూడు సార్లు వస్తుంది ఇది.
వారంలో ఎన్నిసార్లు నింపుతారు? మూడు సార్లు. అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు అనుకోవచ్చు.
అంతే. అంటే స్టెప్ బై స్టెప్, అంత ఒకసారి పోతే మార్కెట్ రేట్ ఉండదు కాబట్టి రోజు కొంత కొన్ని లైన్లు ఉన్నాడు కొన్ని లైన్లు ఉన్నాడు, ఇట్లా మూడు మూడు స్టెప్పులుగా విభజించామంట ఇది.
అవును. ఇప్పుడు ఎన్ని ఈ అరెకరంలో ఎన్ని లైన్లు వచ్చినాయి మనకి మొత్తం?
ఇది పన్నెండు పదమూడు లైన్లు వచ్చినాయి అంతే అంతే.
పన్నెండు పదమూడు లైన్లు. అంటే ఓ రోజు నాలుగు, ఓ రోజు నాలుగు, ఓ రోజు నాలుగు ఇట్లా.
అట్లా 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 డిసైడ్ చేసుకొని తెంపాలని ఆలోచిస్తున్నాం.
ఓకే, క్వాలిటీ బాగుంది.
కానీ క్వాలిటీ మాత్రం బాగుంది, బాగుంది.
కాయలా మనకి గింజ ఉందా లేకుంటే ఓన్లీ తొడిమ కాయనా? ఇది బాగుంది.
గింజ చాలా బాగుంది.
కాయ నిండా ఉందా?
కాయ నిండా ఉంది గింజ.
ఎన్ని గింజలు వస్తున్నాయి ఒక కాయ లోపల మీరు?
ఓ ఐదు ఆరు గింజలు ఉన్నాయి, ఆరు గింజలు.
ఐదు నుంచి ఆరు
దొడ్డు ఉంది గింజ కూడా బాగుంది, వెరైటీ టేస్ట్ కూడా బాగుంది.
ఆహా, మీరు వండుకొని కూడా టేస్ట్ చేసారా?
బాగుంది బాగుంది.
మంచి.
మార్కెట్లో కూడా మంచిగా పోతుంది అసలు.
ఎంత పోతుంది ప్రజెంట్? ఎంత అమ్ముతురు?
ఇప్పుడు యాభై రూపాయలు పోతుంది, యాభై నలభై ఐదు యాభై కల్వకుర్తి కల్వకుర్తి మార్కెట్.
కిలో యాభై పోతుంది. ఎక్కడ అమ్ముతురు మనకి ఇది? కల్వకుర్తి మార్కెట్లో వేస్తారు. ఈ చిక్కుడుగా ఏ టైంలో తెంపుకుంటే బాగుంటుంది? మార్నింగ్ పూట తెంపుకుంటారా సాయంత్రమా?
ఇంకే తెంపుకోవచ్చు, ఏం కాదు, ఉదయం కూడా తెంపుకోవచ్చు. కానీ కవర్లో పెట్టి మంచిగా కవర్ సంచులో మూత పెట్టుకుంటే అంటే మూసి పెట్టుకుంటే కొద్దిగా వాడు పట్టదు అనమాట, అంతే అంతే.
వాడు వాటదండి. ఓకే, ఇప్పుడు చిక్కుడు మీరు పెట్టుకురు, అరవై రోజులకు మనకి దిగుబడి వచ్చిందని చెప్పారు. ఎరువులు ఏమేమి ఎరువులు వేసుకోవాలి దీనికి మంచిగా అసలు ఏ టైం
దీనిలో ఏం లేదు, పశువుల ఎరువు వేసినాను పొలం దుక్కిలో ఫస్ట్లో, కోళ్ళ ఎరువు వేసినాం కొద్దిగా.
ఫస్ట్లో?
ఇంకేం లేదు, కొద్దిగా మామూలుగా ఫస్ట్ గేషన్ ఇస్తున్నాం అంతే.
ఏమి ఇస్తారు? డ్రిప్పులు ఇస్తారా?
త్రిబుల్ నైన్టీన్ అట్లా ఇస్తున్నాం, thirteen zero zero forty five అట్లా ఇస్తున్నాం అంట.
ఓకే, ఎన్ని రోజులకి ఇస్తున్నారు ఇవి?
మార్చి వారం రోజులకు ఒకసారి ఇస్తున్నాం.
వారం రోజులకి ఒకటి. అంటే ఎంత ఎన్ని ఎంత ఎంత మోతాదులో ఇస్తారు?
ఒక ఒక కేజీ ఇస్తున్నాను అంతే.
ఒక కేజీ డ్రిప్లో ఇస్తారు.
ఎందుకంటే ఇది ఎక్కువ తీగ వచ్చి కాపు రాదు, తక్కువ తక్కువ ఇస్తే అది ఎక్కువ గొల వస్తుంది, గ్రోత్ వస్తుంది కాబట్టి అట్లా ఇస్తున్నాం అంట. ఇది ఎక్కువ పెరగనీయకుండా అనమాట, తీగ ఎక్కువ రాకుండా గొల ఎక్కువ రావాలి.
గెలెక్క రావాలి.
ఇంతకుముందుకు పోయిన సంవత్సరం ఏం చేస్తా అంటే ఇట్లే తెలియక బాగా పెట్టేస్తే అదే తీగనే ఎక్కువ వచ్చేసింది, గొల తక్కువ వచ్చేసింది, ఇంకా దాంట్లో కలుపు వచ్చేసి తీసేసిన అంతే, ఏం రాలే పంట.
ఇబ్బంది అయినట్టు. ఇప్పుడు కలుపు తీసుకుంటారా మధ్యలో మధ్య?
ఇది కలుపు తీయాలి, ఇది
ఎన్ని రోజులకు ఒకసారి తీస్తారు కలుపు.
ఏమి ఇప్పటిదాకా అయితే ఏం తీయలేదు, ఇప్పుడే తీయాలి. ఇంకా ఇప్పటిదాకా ఏం తీయలేదు. ఇది దీన్ని తక్కువ తక్కువ నీళ్ళు నీళ్ళు వదిలినాం కాబట్టి రాలే అసలు కలుపు.
ఓకే,
ఇప్పుడు మాత్రం తీయాలి. ఇప్పుడు మధ్యలోకి వచ్చినా ఇప్పుడు తీయాలి. ఇప్పుడు తీస్తే ఏం కాదు కానీ.
మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఈ సాగు చేస్తారు చిక్కుల, చిక్కుల పెస్ట్ ఏముంటుంది? ఎక్కువ పురుగు ఏమొస్తుంటుంది? రోగాలు ఏం గమనించారు?
దీంట్లో ఎక్కువ అంటే ఇప్పుడు పండుగ వస్తుంది.
పండుగ
అది బాగా గుడ్లు ఇట్లా కాయ మీద వస్తుంది, గుడ్లు పెట్టేస్తుంది అది.
మనం కాయ తినేటప్పుడు కోసుకొని చూస్తే మొత్తం లోపల పురుగే ఉంటుంది.
మొత్తం పురుగులే ఉంటుంది. అదే దీనికి వారానికి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం లేట్ చేయకుండా వారానికి కొద్దిగా మందు కొడుతుంటేనే మంచిగా వస్తుంది.
వా
లేకుంటే వేస్ట్ అయిపోతుంది. ఒక మధ్యలో ఒక వారానికి డిస్టర్బెన్స్ అయిందనుకో, అది పడ్డదంటే చాలా మటుకు లాస్ లాస్ చేస్తారు అనమాట.
ఏం కొడుతురు మరి దీని నివారణకు మీరు?
దీనికి తక్కువ శాతం నేను క్లోరో కొడుతున్నా, ఎండోసల్ఫాన్ కొడుతున్నా, ఇది క్లోరోఫైర్ పాస్ కొడుతున్నా, ఇమ్యునో క్లోరో కొడుతున్నా.
క్లోరోఫైరిఫాస్, ఇమిడాక్లోప్రిడ్,
ఒకటి ఏంటంటే బెంజిట్ కొట్టినా మొన్న, బెంజిట్ లద్దె పురుగుకి.
బెంజర్. ఏది మన లద్దె పురుగుకి వస్తుందా? లద్దె పురుగు కూడా వస్తుందా?
కానీ వస్తుంది వస్తుంది వస్తుంది. మెయిన్ సోలార్ ట్రాప్ పెట్టిన,
సోలార్ ట్రాప్ కూడా పెట్టుకోరు. యా,
అంటే ఇది గుడ్లు పెట్టే పురుగు, రెక్కల పురుగు మొత్తం దాంట్లో పడి చనిపోతుంది అంట.
సోలార్ ట్రాప్ ఈ అర ఎకరంలో ఎన్ని పెట్టుకోరు?
సోలార్ ట్రాప్ చాలా చాలా బాగుంది.
ఒకటే పెట్టుకురా?
ఒక్కటే పెట్టిన, అదే మార్చి స్థానం మార్చి మార్చి పెడుతున్నాను అనమాట. ఓ రోజు ఈ సైడ్ పెడతా, ఓసారి అటు సైడ్ పెడతా, ఓసారి అటు సైడ్ పెడతా, అట్లా పెడతా.
మార్చి పెడతా. మంచి పని చేస్తుందా సోలార్ ట్రాప్?
మంచి పని చేస్తుంది. దాంతోపాటు బెల్లం నీళ్ళు, ఈ మందు నీళ్ళు అన్నీ టబ్లో పెట్టేస్తే దాంట్లో కూడా పడుతున్నాయి.
ఆహా, బెల్లానికి ఆకర్షణ అయ్యి తీపికి కూడా వచ్చి అలా కూడా.
ఆకర్షణ తీపి కూడా దాంట్లో పడుతున్నాయి.
ఆహా,
దీనికి ముఖ్యంగా కొద్దింత తాటికల్లో ఈతకాలు పెట్టినప్పుడు ఆ స్మెల్ కూడా వచ్చేసి దాంట్లో పడిపోతున్నాయి అనమాట.
ఇట్లా కూడా మీకు పురుగులను అరి అరికడుతున్నారు అన్నట్టు కొత్త పద్ధతి.
గమ్ కవర్లు కూడా పెట్టేస్తున్నాం.
ఏది పసుపు colour colour, blue colour, yellow colour, sticky pads.
yellow colour ఇవి పెట్టేస్తున్నాం అనమాట. Sticky pads
ఆహా, ఎన్ని పెట్టిర్రు ఎకరాకి అయ్యి?
అవి ఒక ఓ పది పదిహేను ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు అర ఎకరానికి ఎన్ని పెట్టుకున్నారు? పది పదిహేను పెట్టుకున్నారు. వాటి కూడా చిన్న చిన్న రెక్కల పురుగు కూడా
మొత్తం దోమ దానికి అంతా ఎక్కడిదక్కడ మన అరికట్టేస్తే చాలా మటుకు బెనిఫిట్ అవుతుంది. కానీ ఇవన్నీ వాడకుండా మనం కంటిన్యూ మందులు కొడుతుంటే మాత్రం చాలా లాస్ అయిపోతాం.
లాస్ అవుతున్నట్టు.
కానీ సోలార్ ట్రాప్ మాత్రం చాలా ఉపయోగపడుతుంది.
చాలా పని చేస్తుంది
నేను మొన్న బీర పెట్టిన కూడా చాలా కాకర కూడా మంచిగా ఉపయోగపడ్డది.
పని.
కంటిన్యూ పెడితే ఇంకా తర్వాత తక్కువ అయిపోతాయి ఇంకా అది.
అవునవునవును. ఇట్లా మీరు పురుగులకి ఇట్లా చేస్తారు. రోగాలు ఏమైనా గమనించరా?
రోగాలు అయితే ఏం లేవు ఇప్పటికైతే, మంచిగానే ఉంది తోట అయితే బాగుంది.
మంచిగా ఉంది. ఓకే,
ఎప్పటికప్పుడు ఫర్టిగేషన్ చూసుకుంటున్నాను అనమాట ఇక.
చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మీరు ఇప్పుడు ఆముదం చెట్లు పెట్టినామని చెప్పారు కదా, ఎంత ఎంత దూరంలో పెట్టుకోరు అంటే?
అవును, ఇది దగ్గర ఒక ఏడు ఫీట్లు ఆరు ఫీట్లు దూరంలో పెట్టినాం చెట్టుకు చెట్టు.
ఆహా, ఏడు ఫీట్లకు ఒకటి, ఆరు ఫీట్లకు ఒకటి, ఒక్కొక్క మొలక పెట్టుకురు.
ఆరు ఫీట్లు మూలక పెట్టినాం. అయితే దీన్ని కూలింగ్ వల్ల మనకు ఎండ కాస్తేమో అని ఆలోచనతో నేను నా ఐడియాతో పెట్టినాను అనమాట.
పని చేసిందా మరి ఆముదం చెట్ల ప్రయోగం?
మా మంచిగానే ఉంది మరి, లేకుంటే ఇంత ఎండకి ఇంత పువ్వు కాయ పట్టాలంటే కష్టం. ఇక చూడండి ఎంత మంచి మంచిగా ఇక చూడండి ఎంత ఎంత బాగా వచ్చేస్తున్నాయి అట్లా.
అవును, గోళలు గిలలుగా కనిపిస్తుంది ఇక్కడ. అవునవును,
అంటే ఇది నేను నేను నా సొంత ఆలోచన అనమాట ఇది.
అదే అదే ఒకసారి ట్రై చేద్దామని చేశారు. ఆముదం చెట్టు పెట్టారు. ఎన్ని ఎన్ని చెట్లు ఉన్నాయి అర ఎకరంలో
పెట్టిన బాగానే పెట్టినాము, ఒక ఆరేడు ఫీట్లకు ఒకటి పెట్టాం. చాలా హైట్ అయింది కానీ కొద్దిగా తీసేయాల్సి వస్తుందేమో, ఎక్కువ ఎక్కువ నీడైతే కూడా మళ్ళీ వస్తుందో రాదో అని ఆలోచన చేస్తాం.
అది కూడా ఆలోచన.
ఒక మల్చింగ్ లాగా ఉపయోగపడ్డది ఇప్పుడైతే.
ఇప్పటికైతే మల్చింగ్. ఈ కర్రలు కూడా బొంకర్రలు పెట్టుకురు కదా, అవి ఎంత దూరంలో పెట్టుకురు?
అవును, ఇది ఒక ఎనిమిది ఫీట్లకు ఒకటి పెట్టాము.
ఎనిమిది ఫీట్లకు ఒకటి పెట్టారు. దాని మీద మీరు మీరు అన్నట్టు నా తాడు నైలాన్ తాడు ఎంత పడ్డది?
ఎనిమిది ఫీట్ల లైలాన్ తగ్గి కట్టేసినాం అనమాట.
ఎంత నైలాన్ తాడు పడ్డది దీంట్లో?
దీనికి వచ్చేసి ఒక మూడు కిలోలు పట్టింది.
మూడు కిలోలు. కిలో ఎంత?
కిలో నూట ఎనిమిది రూపాయలు కిలో.
ఎన్ని వరుసలు పెట్టుకురు నైలాన్ తాడు?
ఓ నాలుగు వరుసలు పెట్టాను, step by step నాలుగు వరుసలు పెట్టినా.
Step by step step by step పెట్టుకొని
ఇంకొకటి ఐరన్ వేసేది ఉండే కానీ తెచ్చినా వేయలేదు, నాకు టైం దొరకలేదు, వేయలేదు అనమాట.
కింద విత్తనాలు పెట్టుకుని నైలాన్ తాడు పైకి మనకి చెట్టుని పాకిపించినట్టు.
అవునవును, రెండు సార్లు గుంటక కొట్టుకున్నాం మంచిగా ట్రాక్టర్తోని, సాఫ్ చేసుకున్నాక తర్వాత పాతి తీగ వచ్చే ముందు పెట్టేసుకొని తలలు తీగ కట్ చేసినాను. ఎక్కువ పిలకలు వచ్చేసినాయి, ఎక్కువ ఇది తీగ వచ్చేసి తొందర పైకి వచ్చేసింది అనమాట.
అచ్చా అచ్చా.
అట్లా
అంటే మనకి ఎన్ని రోజుల స్టిప్పింగ్ చేసుకోవాలి అట్లా పిన్నింగ్ చేసుకోరు?
అట్లా మూడు సార్లు చేసాను. తీగ తీగ వచ్చినప్పుడే వారానికి ఒకసారి వారానికి ఒకసారి మూడు సార్లు కటింగ్ చేసి ఇంకా తీగ కట్టేసినాను.
నాటినాక ఎన్ని
దాని మీకు ఒకేసారి వచ్చేసినారు, మొత్తం ఒకేసారి వచ్చేసినాయి గొల్లలు.
ఇట్లా బంచింగ్ టైప్ ఇట్లా వచ్చినట్టు, అంటే తీగ పైకి పెరగకుండా కొనలు అన్నట్టు దించారు అన్నట్టు.
మొత్తం
దించితే సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చేసి చెట్టు బాగా పెరిగి కాయ పూత ఎక్కువ వచ్చింది అన్నట్టు.
తీసేసినాం అనమాట, బాగా వచ్చేసింది అనమాట. అంటే తీగ తీగ తక్కువ వస్తుంది, గొల్లలు ఎక్కువ వస్తాయి.
అచ్చా అచ్చా. సైడ్కి వెళ్ళి కొమ్మలు ఎక్కువ వస్తే మనకి పూత ఎక్కువ వస్తుంది, పైకి పెరుగుతూనేమో చెట్టు బాగా పెరుగుతుంది తీగ.
మొత్తం తీగ పెరుగుతూ ఉంటుంది. అయితే అప్పుడు మనకు కాయ వచ్చే గిల్లలు తక్కువ వస్తాయి.
ఓకే.
అట్లా
ఇప్పుడు మనకి ఎన్ని గమనిస్తారు ఒక్కొక్క చెట్టుకి మీరు మామూలుగా?
నేను దాదాపుగా ఇప్పుడు రెండు గొల్లలు తీస్తే ఒక పావు కిలో అవుతుంది, అర్ధ కిలో అవుతుంది, అట్లా ఉంది అసలు.
అంత కాయ వస్తుంది అన్నట్టు.
బాగుంది ఇప్పుడు బయట చాలా బాగుంది. కింది స్టెప్ అయిపోయింది, రెండో స్టెప్ ఇది.
ఇప్పుడు ఎంత ఎన్నో కోత ఇది? ఇప్పటి ఇప్పటికి మూడో కోత.
ఇది మూడో కోత, ఇది మూడో కోత.
ఎన్ని ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ఇంకా చివరి వరకు? మీరు అన్నట్టు జూన్ జూలై వరకు ఎన్ని కొట్టింగ్ తీసుకోవచ్చు
ఇంకేమో ఎన్నోసార్లు ఫస్ట్ టైం మనం ఇప్పుడు ఈ ఈ సీడ్ అయితే ఈ పద్ధతిలో ఇదే ఫస్ట్ టైం పెట్టడము.
ఈ పద్ధతిలో? ఇంతకుముందు ఎన్ని తీసుకునేది నార్మల్గా చిక్కుడు?
నా తక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది కోసేది కానీ తక్కువ వచ్చేది.
ఒక పది కోతలు కోసేదా?
ఎందుకంటే మొత్తం దేలాడి దేలాడి ఇబ్బంది అయ్యేది.
దిగుబడి తక్కువ వచ్చేది.
ఇప్పుడు తక్కువ మనుషులతోనే టక టక అయిపోతుంది, పైకి ఉన్నందుకు తొందర తొందర అవుతుంది.
లేబర్
అదే ఇట్లా పాపి దాంట్లో పాములు ఉండడం అది ఇది రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది.
అవునవును, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తెంపడం కూడా సులువు.
మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది, మందు ఖర్చులు ఎక్కువ వస్తాయి.
అవును
ఇక్కడ మందు ఖర్చులు తక్కువ ఉన్నాయి.
అవును. ఈ గుంజలు పెట్టిరు, గుంజలకే తిరిగింది, నిలబడి తెంపుకోవచ్చు కాయని.
నిలబడితే ఇంకోవచ్చు, ఇది కాపు ఎక్కువ వచ్చినా కిందకి వచ్చేస్తుంది, మొత్తం అటు సైడ్ మొత్తం కిందకి వచ్చేసింది అనమాట.
ఓకే. ఒక లేబరు ఎంత తెంపుతుంది ఇక్కడ మీకు మనిషిని పెడితే పొద్దుగాల నుంచి సాయంత్రం తెంపితే?
తెంపుతారు, ఒక క్వింటల్ దాకా తెంపుతారు, ఈజీ ఈజీ తెంపుతారు క్వింటల్.
క్వింటల్ తెంపుతారు ఈజీగా.
ఏముంది వెయిట్ ఎక్కువ ఉంది, క్వింటల్ వస్తుంది.
కాయ వెయిట్ ఉంది కాబట్టి ఈజీగా క్వింటల్ తెంపుతారు.
నిలబడి తెంపేది ఈజీగా తెంపుతారు, వంగి తెంపాలంటే తెంపలేరు ఇక.
అవును.
అందుకని కొత్త పద్ధతిలో ఇది పెట్టినాము.
ఇది ఒక పదిహేను కటింగ్స్ అనేది తెంపుకోవచ్చా ఈజీగా? మీ
ఇంకేమో ఎక్స్ మనకైతే తెలియదు. ఇప్పుడు సేమ్ మూమెంట్ వస్తే బాగానే ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు.
ఇప్పటికైతే మూడు కటింగ్లు తీసుకురు, మంచిగా ఉంటే జూన్ జూలై వరకు మంచిగా ఒక పది పదిహేను కటింగ్ల పైన తీసుకోవచ్చు.
ఇది ఇట్లే మంచిగా వస్తే జూన్ జూలై కూడా పికప్ చేయాలనే ఆలోచన ఉంది.
పికప్ చేయాలని ఆలోచనతో ఉంది అన్నట్టు.
అంతే అంతే, ఎందుకంటే మంచి పోషకాలు ఇస్తే ఆల్రెడీ వచ్చేస్తుంది, దాన్ని ఏం లేదు.
అవును.
ఇప్పటికైతే ఎలాంటి లేదనమాట, బాగుంది.
మొత్తానికి ఒక పంట మనం విత్తనం నాటినాక మీరు అన్నట్టు అరవై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయినటువంటి పంట దిగుబడి మీరు జూన్ జూలై వరకు తీసుకుంటే ఎన్ని క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు ఈ మొత్తం ఈ అర ఎకరంలో?
ఏమో నాకు ఇప్పుడు తెలిసిన కాడికైతే ఒక ముప్పై నలభై క్వింటాల దాకా రావచ్చు అనుకుంటున్నా.
ముప్పై ఇంచుల అంటే మీరు ఒక కోతకి ఇప్పుడు మూడు క్వింటాలు తీసుకుంటారు కాబట్టి ఆ రోజు ఒక ముప్పై క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు అన్నట్టు.
వచ్చేస్తుంది, తీసుకోవచ్చు. ఇదే మెయింటెనెన్స్ చేసుకుంటే మనకు ఈ విధంగా మెయింటెనెన్స్ ఉంటే అంతా ఖచ్చితంగా వస్తుంది.
ఇదే మెయింటైన్ చేసుకో.
ఎగ్జాక్ట్లీ రాదనే జోలు అయితే ఏం లేదు, మంచిగా ఉంది.
ఓకే, పూత కూడా మనకి రాలే స్వభావం కనిపిస్తుందా? పూత రాలడం అలాంటిది?
ఇప్పటికైతే లేదు, ఎందుకంటే కొద్దిగా తక్కువ తక్కువ టైంలో కొద్దిగా తక్కువ కాస్ట్ మందులతో స్ప్రే చేస్తున్నాం కాబట్టి దీంట్లో అటాక్ కానిస్తలేము ఎలాంటిది, అందుకని ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట.
పూత
ఇది లేదు లేదు లేదు, ఇంత ఎండలకు కూడా కూల్ ఉంది.
పూత కూడా ఏం రాలే సమస్య కూడా లేదన్నట్టు.
దీంట్లోకి వస్తే మన షేడ్ నెట్ కింద ఉన్నట్టు కనిపిస్తుంది అంట.
అవును, అదే
అందుకనే ఈ పూ ఈ చెట్లు ఆముదం చెట్లు పెట్టడం జరిగింది. మరి ఈ ఇంకొక నెల తర్వాత కానీ చెప్పలేము అనమాట, ఇంకో వీడియో తీస్తే చెప్పగలుగుతాము.
అదే అదే తెలుసు. అదే అదే
ఎందుకంటే మనం ఫస్ట్ టైం పెట్టాము, మనకు తెలియదు,
అవును, ఈ ఆమ్లం చెట్ల వల్ల ఎట్లా ప్రయోగం ఉంటుందో తర్వాత తెలుసుకోవచ్చు.
తె- తర్వాత తెలుస్తుంది. ఇప్పటికైతే బాగుంది. ఇదే సిచ్యువేషన్ ఉంటే మనం ఏప్రిల్ మే నెలలో కూడా అమ్మగలుగుతాం, ఎందుకంటే ఇంత అంత కూల్ ఉంది ఇలా.
ఇప్పుడు మీ అదే అదే అవును, అర్థమైంది. ఇప్పుడు మనది ఏంది నేల, ఏం నేలలో ఇది? ఏం ఎర్ర నేలకు మంచి అనుకూలంగా ఉందన్న చిక్కుడు.
ఎర్ర నెల మంచిగా ఉంది, అనుకూలంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు సాగు చేస్తుంటే చిక్కుడు గురించి చెప్పారు కదా, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రైతు సోదరులు కొత్తగా ఎవరైనా సరే చిక్కుడు పంట తీగ చిక్కుడు సాగు చేయాలనుకున్నా సరే, ఆల్రెడీ సాగు చేస్తూ నేలపైన సాగు చేస్తున్న రైతులకి ఈ సాగు పద్ధతులపైన ఏమని చెప్తావు రైతులకి?
రైతు చేయాలంటే ఎకరేసే వాళ్ళు అద్దె ఎకరేసే సరే కానీ ఈ విధంగా పైకి బాగించుకుంటే లేబర్తో ప్రాబ్లం లేదు. ఒకటి పురుగు మందులతో చాలా తక్కువ ఖర్చు వస్తుంది. ఈ పైకి ఉంటే నాణ్యత ఉంటుంది, రేటు కరెక్ట్గా వస్తుంది, మనకి డిమాండ్గా అమ్ముకోవచ్చు. ఎందుకంటే చాలా బాగుంది, నీట్నెస్గా ఉంది అనమాట కాయ. అదే కింద ఉంటే మొత్తం లోపలికి పైన తీగ వస్తుంది, ఇది లోపలికి పోతే కాయ కాసింది ఇది వజన్ కిందికి పోతుంది, తీగ పైకి వస్తుంది, ఏం దొరకదు, తెంపడానికి రాదు, రైతు లాస్ అవుతాడు.
అవును,
పెట్టుకున్న కొద్దిగైనా సరే ఈ విధంగా కట్టెలు వాతి తీసుకుంటే తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది, ఏం కాదు, బాగుంటుంది.
అయిపోతుంది చెప్తారు. చివరిగా పెట్టుబడి ఎంత పెట్టే అవకాశం ఉంటుంది, ఎంత లాభం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అర ఎకరంలో, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుంటాయి
రేట్లు కలిసి వస్తే మాత్రం ఓ లక్ష రూపాయలు ఎక్కడ పోవండి.
ఈ యొక్క అర ఎకరంలో? చివరి వరకు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి ఎంత పెట్టవచ్చు మీరు సామాన్యంగా?
లక్ష రూపాయలు ఎక్కడ ఎక్కడ అయితే తక్కువనే అవుతుంది, ఒక ముప్పై నలభై వేలు అవుతుంది, నలభై వేలు
ముప్పై నలభై వేల పెట్టుబడి పెట్టుకున్నట్టయితే ఒక లక్ష రూపాయల లాభం అయితే తీసుకోవచ్చు ఈ పంట నుంచి.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో లక్ష్మీనారాయణ అటువంటి ఈ రైతు సాగు చేస్తున్నటువంటి ఈ యొక్క తీగ చిక్కుడు సాగులో కొత్త వినూత్న పద్ధతిలో సాగు విధానం. కొత్తగా ఎవరైనా సరే ఈ తీగ చిక్కుడు సాగు చేయాలనుకుంటే మేలైనటువంటి రకాలను ఎంపిక చేసుకొని ఇలాంటి ఈ వెదురు బొంగుల సహాయంతో మనము తీగలాగా చెట్టు వెదురు బొంగుల చుట్టూ తిప్పుకుంటే మనకి కాయలో నాణ్యతతో పాటు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ రైతు కొంచెం వినూత్నంగా ఆముదం ఆ మొక్కల్ని నాటుకోవడం వల్ల ఇప్పుడు నాకు ఈ అరవై ఐదు రోజుల పంట నుంచి వచ్చిన దిగుబడిలో చల్లదనం ఎక్కువగా ఉండడం వల్ల మంచి దిగుబడి, మంచి ఖాతా వస్తుందని చెప్పాడు.
మరి కొత్తగా ఎవరైనా సరే తీగ చిక్కుడు సాగు చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి కొత్తగా వినూత్నమైన సాగు పద్ధతులు పాటించుకున్నట్లయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలతోటి అదేవిధంగా రైతుకు శ్రమ కూడా తగ్గే అవకాశం ఉందని ఈరోజు మరి లక్ష్మీనారాయణ సాగు చేస్తున్నట్టు ఈ యొక్క తీగ చిక్కుడు సాగు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.